జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
భారత రాజ్యాంగం ఇది మన భారతదేశానికి nineteen forty seven August fifteen నాడు స్వాతంత్రం వస్తే, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. రాజ్యాంగ రాజ్యాంగ పరిషత్ ఆమోదించబడినటువంటి ఈ రాజ్యాంగం nineteen forty nine November twenty six నాడు ఆమోదిస్తే, అది నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై నాడు అమల్లోకి రావడం జరిగింది. ఈ విధంగా ఈ భారతదేశాన్ని పరిపా పరిపాలించేటందుకు ఒక గొప్ప బలమైనటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి ఈ భారత ప్రజల ముందు చూపుగా, అంటే భావితరాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ దేశం అనేది అందులో పొందుపరిచి.
ఈరోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో భారత రాజ్యాంగం ఆమోదించబడిన రోజు. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అన్ని దేశమంతటా కూడా వేడుకలుగా నిర్వహించాలని మనకి ఆదేశిస్తున్నారు. అదేవిధంగా
వస్తున్నాను.
నిన్న ప్రతిజ్ఞ ఉంది. ఈరోజు మనం జరుపుకుంటున్న రాజ్యాంగ దినోత్సవం మన ప్రజాస్వామ్య బలాన్ని గుర్తు చేసే ప్రత్యేక రోజు.
ఈరోజు మనం జరుపుకుంటున్న రాజ్యాంగ దినోత్సవం మన ప్రజాస్వామ్య బలాన్ని గుర్తు చేసే ప్రత్యేక రోజు.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగం ఆమోదించబడింది.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగం ఆమోదించబడింది.
ఇది మన దేశాన్ని సార్వభౌమ, సమాజవాది, ధర్మ నిరపేక్ష, ప్రజాస్వామ్య గణతంత్రంగా నిర్వచించింది.
ఇది మన దేశాన్ని సార్వభౌమ, సమాజవాది, ధర్మ నిరపేక్ష, ప్రజాస్వామ్య గణతంత్రంగా నిర్వర్తించింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దూరదృష్టి, రాజ్యాంగ సభ సభ్యుల కృషి వల్లే ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాల్లో ఒకటి మనకు లభించింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దూరదృష్టి, రాజ్యాంగ సభ సభ్యుల కృషి వల్లే ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాల్లో ఒకటి మనకు లభించింది.
ప్రజాసేవలో ఉన్న మనందరం రాజ్యాంగ స్ఫూర్తి అయిన పారదర్శకత, సమానత్వం, న్యాయం, బాధ్యత వంటి విలువలను ప్రతి పనిలో పాటించడం అత్యంత అవసరం.
ప్రజాసేవలో ఉన్న మనందరం రాజ్యాంగ స్ఫూర్తి అయిన పారదర్శకత, సమానత్వం, న్యాయం, బాధ్యత వంటి విలువలను ప్రతి పనిలో ప్రకటించడం అత్యంత అవసరం.
మన నిర్ణయాలు ప్రజల నమ్మకాన్ని పెంచేలా ఉండాలి.
మన నిర్ణయాలు ప్రజల నమ్మకాన్ని పెంచేలా ఉండాలి.
ఈరోజు మనమందరం రాజ్యాంగాన్ని గౌరవించి దేశాభివృద్ధికి నిబద్ధతతో పనిచేయాలని మరోసారి ప్రతిజ్ఞ చేద్దాం.
ఈరోజు మనమందరం రాజ్యాంగాన్ని గౌరవించి దేశాభివృద్ధికి నిబద్ధతతో పనిచేయాలని మరోసారి ప్రతిజ్ఞ చేద్దాం.
జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.